అది కొట్టేస్తే అది కొట్టే అసలు ఇంటికి మా బండి పోవడానికి వీలు లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
జిఎం రావాలి, జిఎం రావాలి, సింగరేణి జిఎం గారు, సింగరేణి జిఎం గారు, సింగరేణి జిఎం గారు జరగాలి, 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 జరగాలి.
రోడ్డు పెట్టుకొని ఎవడని బొమ్మన్నది.
మీరెట్లా అన్యాయం చేస్తారు? We are employees. మీరెట్లా మాకు అన్యాయం చేస్తారు?
మా పొట్ట కొట్టా సార్, మీరు మా పొట్ట కొట్టా సార్. మేము చెప్తా చెప్పారా? మేము ఉద్యోగం మీకు న్యాయం జిఎం చూపండి అన్న. మరి మమ్మల్ని మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం మీరు? మీరు మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం అంటే అన్న, మా డ్యూటీ ఇబ్బంది పెట్టడం ఎందుకంటే అన్న, మా మా పొట్ట కొడితే మీకు లాభం అవుతుందా? మా పొట్ట కొడితే మీకు లాభం అవుతుందా? అరే మీ అన్నా, నీ గూడు పదాన్ని గుద్దలను పోయి వాడిని జిఎం జిఎం అన్నా, మీకోసం మీ అందరం వస్తాం. అంతేగాని నీ లాభం కోసం ఇంకొకరు ఇబ్బంది పెట్టదు. నీ లాభం కోసం ఇంకొకరిని ఇబ్బంది, నీకు ఇబ్బంది అయితే మీ అందరం వస్తాం. మీ మీ అందరం వస్తాం అక్కడికి.
మీ అవసరాలు మీ అవసరం అంతేగాని అవును
తీసుకున్నది మీరు, లాభాలు ఎవరు తీసుకున్నది?
అన్నా, ఉద్యోగం ఉద్యోగానికి ఉట్టిగానే రాదు, ఉద్యోగం ఉట్టిగానే రాదు. ఉద్యోగం అక్కడ పోయి కూర్చోబెట్టి ఎవరు జీతం ఏడు, ఎవరు అక్కడ ఎవరు కూర్చోబెట్టి ఉద్యోగం పుట్టడానికి ఏమి ఇయ్యరు. ఉద్యోగాన్ని పెట్టి సాకరీ చేస్తారు ఆడ.
మా ఇల్లులే పోతా అంటే మేము మీకు ఉద్యోగాలు
ఉద్యోగం ఉద్యోగం కాదు ఆడ, అంతేనా? మాకు వంద సమస్యలు ఉన్నాయి. అరే పోయే ఉద్యోగస్తులు మీరు ఇబ్బంది పెట్టడం ఏందన్నా? నాకు అర్థం కాదు.
మీతో అవసరం లేదు మీకు.
చెప్పండి.
నా పేరు ముసలి శ్రీనివాసు, ఇక్కడ స్థానికుడిని నేను. అయితే రాత్రి వచ్చిన వర్షం కారణంగా రేగులగండి మీద నుంచి వచ్చేటటువంటి కోడిపుంజల వాగు అనేది ఉధృతంగా ప్రవహించి ప్రవహించి ఇక్కడ ఊరు మీదకి రావడం జరుగుతూ ఉంది. మేమందరం యువకులు ఏం చేసినామంటే ఒక్కొక్కరి ఇంట్లో నుంచి ఒక్కొక్కరు వచ్చి ఇళ్ళ మీదకి వాటర్ వచ్చేసి పడిపోతే ఇల్లు పోతాయి అనే భయంతో ఇంటికో పార పలుగు తెచ్చేసి పక్కన గాడి కొట్టడం జరిగింది. ఆ గాడి ద్వారా వచ్చినటువంటి నీరు మొత్తం ఈ మాడి తోట చుట్టూ చుట్టుకొని ఇళ్ళ చుట్టూ నుంచి వచ్చేసి డైవెన్షన్ అయ్యి మళ్ళీ ఆ వాగులోకి కిందికి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంది. అయితే ఈ సమస్య గతంలో ఉండకపోయేది. ఎప్పుడైతే ఈ బ్రిడ్జి నిర్మాణం గత మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేశారో అప్పటి నుంచే ఈ సమస్య వస్తుంది. అయితే మాకు తెలియని విషయం ఏంటంటే ఏదైనా ఇంజనీర్ వ్యవస్థకు తెలుస్తుంది తప్ప మాకు తెలియదు. అది కట్టేటప్పుడు మాకు ఏం అర్థం కాలేదు. మేము కూడా ఇందులో కూలీలుగా పనిచేసినాం. అంటే మాకు ఇంకా మంచి జరుగుతుందని పనిచేసినామే తప్ప మా కుటుంబాలకు మా స్థలాలకు అన్యాయం జరుగుతుందని మేము పనిచేయలేదు. అయితే ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే గత సంవత్సరంలో ఇదే విధంగా వచ్చింది, పైనుంచి పోయినా ఇండ్లన్నీ పోయినా చేసారు. అప్పుడు ఏం చెప్పకొచ్చారంటే అధికారులు కానీ కొంత రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఏం చెప్పకొచ్చారంటే ఒక్క చోటనే ఫ్లడ్ రాలేదు, ప్రతి ఒక్క చోట వచ్చింది. ఆంధ్రాలో కానీ ఖమ్మంలో కానీ ఇటు చూస్తే ఏటూరు నాగారం ఆ పరిసర ప్రాంతాలు, ఇటు సమ్మక్క సారక్క ఏరియా ఉన్నటువంటి ఏరియాలలో కూడా బ్రిడ్జిలు కూడా కొట్టకపోయినాయి. కాబట్టి సాధారణంగా అంతటా వచ్చింది కాబట్టి దీనికి కూడా అదే ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మాకు కంటి తుడుపు చర్యగా ఒక్కొక్క ఇంటికి వచ్చేసి పదహారు వేల ఐదు వందల రూపాయలు మా మహిళల పేరు మీద ఆధార్ కార్డు రేషన్ కార్డుల పేరు మీద మాకు బ్యాంకులో పైసలు వేసారు. ఆ రోజు మాకు ఇంత అంతటా జరిగింది, మాకు ఇట్లే మాకు సపరేట్ ఏమి ఉండదని మాకు అనిపించింది, మేము భ్రమపడ్డాం. కానీ ఈరోజు కానీ మొన్న స్టార్టింగ్లో వచ్చినటువంటి వర్షాల కారణంగా మాకు అప్పుడు అర్థమైంది ఇది యాదృచ్ఛికంగా అందరితో పాటు వచ్చేటటువంటి అన్ని ఏరియాలో ఉన్నటువంటి ప్రాబ్లం అయితే కాదు, ఇది ప్రత్యేకించి ఈ బ్రిడ్జి వల్లనే మాకు ఈ ఎఫెక్ట్ వస్తుందని చెప్పేసి మేము రెవెన్యూ డిపార్ట్మెంట్కి గతంలో మేము అర్జీ పెట్టుకోవడం జరిగింది. అర్జీ పెట్టుకున్నప్పుడు రెవెన్యూ డిపార్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏమని చెప్పారంటే ఇది మా సమస్య కాదు, ఇది సింగరేణి కట్టిన బ్రిడ్జి కాబట్టి మీరు సింగరేణి వాళ్ళనే అడగాలని చెప్పేసి మాకు అట్లా సమాధానం వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది. సరే అని చెప్పేసి ఒకటికి రెండు సార్లు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు వాళ్ళు వీళ్ళు అందరు కలిసి మేము జిఎం గారి దగ్గర కూడా పోవటం చెప్పుకోవటం జరిగింది. మేము రె రెవెన్యూకి ఓవరాల్ మీద వచ్చేటటువంటి సిఎస్ఆర్ ఫండ్స్ అని అంటారట. మేము గతంలో సేఫ్ ఫండ్స్ అనేది మరి ఎట్లా మారిందో ఏంటో మాకు తెలియదు. ఆ పేరు ద్వారా మేము ఫండ్స్ ఒక రెండు లక్షల యాభై రెండున్నర లక్షలు కోట్లు ఎంతో మేము ఇస్తూ ఉన్నాం, దాంట్లో మీకు ఏదన్నా ఉంటే చేస్తారు కానీ తప్ప మా సింగరేణి వాళ్ళకి ఎటువంటి బాధ్యత లేదు, అది మీరు చేయించుకోవాలా, అది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళు చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. కానీ మరి ఒకరి దగ్గర ఒకరి దగ్గరికి పోతే ఒకరి మీద, వారి దగ్గరికి పోతే వీరి మీద చెబుతూ ఉన్నారు తప్ప దీనికి మాకు శాశ్వత పరిష్కారం అయితే చూపించట్లేదు. అయితే మేము చాలామందికి చెప్పుకోవటం వల్ల మీలాంటి మీడియా కూడా అప్పుడు దీని మీద ఫోకస్ పెట్టడం వల్ల సింగరేణి సంస్థ ఏం చేసిందంటే కంటి తుడుపు చర్యగా ఫైర్ కోల్ అనేది తెచ్చి ఇక్కడ కొంత పూడ్చడం జరిగింది గతంలో ఉన్నటువంటి గోతులు మొత్తం. అయితే మరి రాత్రి వచ్చినటువంటి వర్షం కారణంగా మళ్ళీ ఇంత ప్రమాదం జరగబోతూ ఉంటే ఏ అధికారులు కానీ ఏ సింగరేణి వ్యవస్థ కానీ ఇక్కడ రాకపోయేసరికి మేమే స్వచ్ఛందంగా పలుగు పారలు పట్టుకొని దాన్ని డైవెన్షన్ చేసి మా ఇండ్లను, మా యొక్క ప్రాణాలను, మా యొక్క సంసారాలను మేము ఇవాళ ఈరోజు కాపాడుకోగలిగినాం. అను కనుక ఇది ఎప్పటికైనా సమస్య ఇట్లనే ఉంటుందని ఇక్కడ ఉన్నటువంటి దారిని మేము ఈరోజు బంధించి మీలాంటి మీడియా వారు వచ్చి మాకు సహాయం చేసి అట్లనే అధికారులను ఇక్కడికి పిలిపించి మా యొక్క సమస్యకి పూర్తి పరిష్కారం మీరు ఇప్పియాలని మేము మీ మీడియా ద్వారా ప్రజానికానికి కోరుకుంటా ఉన్నాం.
వచ్చి కూడా చూడండి, మీరైనా మేమైనా నడవాలి కదా, దారే మనకు కావాలా. కానీ అది చూడండి, మాకు ఇప్పటికి మూడు నాలుగు సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది అవుతుంది. పాత వాగున్నప్పుడు మాకు ఏ ఇబ్బంది లేదు, ముప్పై నలభై సంవత్సరాల నుండి. కొంచెం న్యాయం చేయండి మీరని.
మాది మాడితోట అండి, పూనెం నానమ్మ నా పేరు. ఇక్కడ బ్రిడ్జి ఉన్నంతసేపు నీళ్ళు సీదా వెళ్ళిపెట్టేయండి. ఇప్పుడు తూములు కట్టారు, ఆ తూములలో నీళ్లు పోలేక మా ఇళ్ళ మీదకి వస్తున్నాయి. ఇప్పుడు నాలుగు తరాలు సార్ మేము ఉండ ఉండబట్టి, మా తాతలు ముత్తాతలు మా మామయ్యలు మామయ్యలు తండ్రు, ఇప్పుడు నాలుగో తరం ఇక్కడ ఉండబట్టి ఇంతవరకు నీళ్ళు రాలేదు. మా ఇల్లు పోయేటట్టున్నాయి. మాకు ఏదైనా పరిష్కారం చూపించండి మీరు దయచేసి, అది మేము అడిగేది. ఎందుకంటే ఇంకా కొంచెం అయితే మేము పదమూడు సంవత్సరాలు కష్టపడి కొద్ది కొద్దిగా నేను మొగడలేడు నాకు, నా పిల్లగాలు చిన్నోళ్ళు, నేను ఎక్కడో కూలోనాలో చేసుకొని కట్టుకున్నా సార్.
ఈ బ్రిడ్జి తీయాలి సార్ మాకు.
నాకు ఇల్లు పోతే ఇల్లు వచ్చేటట్లేదు, నేను బతికే పరిస్థితి లేదు. నా పొజిషన్ మాకు ఉద్యోగాలు లేవు, సద్యోగాలు లేవు సార్, కూలి చేసుకొని బతికేటోళ్ళం అంతే.
ఈ సమస్య ఎవరికైనా చెప్పారా?
చెప్పినాం సార్, ఎమ్మెల్యే గారికి చెప్పినాం సార్. ఎమ్మెల్యే గారు వచ్చారు, చూశారు. ఇంతకుముందు అయోజ్ గారు వచ్చారు, చూశారు, మట్టి పోయించారు. సింగరేణి వాళ్ళతో మట్టి పోయించారు, కానీ ఆ మట్టి మొత్తం కొట్టకపోతుంది సార్. ఇళ్ళ మీదకి మొత్తానికి నీళ్ళు వచ్చేస్తున్నాయి.
పోయిన సంవత్సరం జిఎం సార్ కూడా వచ్చి చూసిండు.
నా పేరు ఎన్క బాలకృష్ణ అన్న. ఇది పూణేవారి గుంపు అంటారు, మామిడి చెట్ల ఏరియా. ఇది సింగరేణి వారు డ్యూటీకి వెళ్ళే మార్గం కాబట్టి వాళ్ళ ప్రయోజనం కొరకు ఈ బ్రిడ్జ్ చేసుకున్నారు. ఇది ఇప్పుడు ఇప్పుడు ఈ వర్షాకాలం ఓవర్ఫ్లో కావడం వల్ల ఆ నీళ్ళన్నీ ఇట్లా తిరిగి వచ్చి ఈ గుంపుకి గుంపు మొత్తం ఎఫెక్ట్ అవుతుంది. నైట్కి నైట్ వర్షం రావడం వల్ల ఈ గుంపు లాస్ట్ ఇయర్ అట్లే జరిగింది. లాస్ట్ ఇయర్ ఇంతకంటే ఎక్కువ ఫ్లడ్ వచ్చి ఇది ఈ విధంగానే గురైతే ఏదో వాళ్ళ ప్రత్యామ్నాయంగా చేసిన తప్ప దాన్ని పూర్తిగా గతంలో కూడా చెప్పినాం, అది దానికి వేసినటువంటి తూములు తూర్లు తూములు ఏమైతున్నాయో అవి కరెక్ట్ కాదు, ఓపెన్గా ఒక పిల్లర్లు వేసి ఓపెన్గా చేయమని చెప్తే దాన్ని ఏమాత్రం పట్టించుకోలేదు. నాలుగైదు సార్లు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది మన జిఎం గారికి, అయినా ఏమాత్రం పట్టించుకోలేదు. ఈరోజు అధికారులు జిఎం జిఎం కాకపోయినా కనీసం ఏజిఎం స్థాయి వారు చిన్న సమాధానం చెప్తారనుకుంటే ఎస్ఓ గారిని పంపించారు. ఎస్ఓ గారు వచ్చి ఇక్కడ క్లియర్ చేద్దామని వచ్చింది తప్ప ఇక్కడ పరిష్కారాన్ని వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారిని చెప్తారు. మేము సిఎస్ఆర్ ఫండ్ రెండున్నర కోట్లు ఇస్తాను ఇస్తానమని చెప్తాను తప్ప డెవలప్మెంట్కి ఇస్తానని చెప్తారు తప్ప మనం మనం అడిగే డెవలప్మెంట్ గురించి అడగట్లేదు. మనం ఈ బ్రిడ్జ్ తక్షణమే తీసేసి ఇక్కడ మంచిగా పిల్లర్లు నిర్మి నిర్మించి ఈ వాటర్ని మళ్ళీ గతంలో ఎంత లో లెవెల్ బ్రిడ్జ్ ఉన్నప్పుడు ఇంత ఇబ్బంది ఏం లేదు. ఇప్పుడు ఈ బ్రిడ్జ్ కట్టిన తర్వాత ఈ దీనివల్ల ఇక్కడ ఉన్నటువంటి ఏరియా మొత్తం ఎఫెక్ట్ అయ్యి వాళ్ళకి ఇప్పుడు ప్రాణాపాయ స్థితిలోనే ఉన్నారు వాళ్ళు. ఇప్పుడు ఇంకా వాళ్ళు ఇది నైటు తక్షణం ఉన్నటువంటి యువకులు నాలుగు పారలు తీసుకొని ఇట్లా కొట్టకపోతే, డైవర్షన్ కొట్టకపోతే ఈ గుంపు గుంపు అది లేచిపోయేది. దీనివల్ల అసలు ఏ అధికారి కూడా ఇంతవరకు వచ్చి ఇక్కడ పట్టించుకునేది లేదు, చేసింది ఏమి లేదు. కాబట్టి తక్షణమే ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఇక్కడికి వచ్చి వీళ్ళకి ఏం న్యాయం చేస్తారో చెప్పి సింగరేణి వారిని కూడా పిలిపించి ఈ ఇక్కడ ఇప్పుడు ఈ బ్రిడ్జ్ ఏదైతే ఉందో ఆ బ్రిడ్జిని రిమూవ్ చేసి మళ్ళీ పిల్లర్లు వేసి నిర్మించాలని మేము కోరుకుంటున్నాం.
నా పేరు వాసం స్వాతి అండి. మా తాతల ముత్తాతల కాలం నుంచి మేము ఇక్కడే ఉంటున్నాం. ఫస్ట్ సప్తా ఉన్నప్పుడు పైనుంచి వాటర్ పోయేది, దానివల్ల మాకేం ప్రాబ్లం లేదు. ఇప్పుడు కనీసం మాకు సమాచారం ఇవ్వకుండా కూడా ఆ బ్రిడ్జి ఎవరు వచ్చిండ్రో ఎవరు కట్టిండ్రో వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళే మ్యాప్లు వేసుకుంటారు, వాళ్ళే కట్టుకుంటారు, వాళ్ళే కమిషన్లు తీసుకుంటారు, వాళ్ళే అన్ని. కనీసం స్థానికంగా ఉన్న వాళ్ళని మమ్మల్ని కనీసం ఈ సప్తా మీకు ఉపయోగపడుద్దమ్మా, ఇట్లా వేద్దాం అనుకుంటాను, ఇది డిజైన్ అని మమ్మల్ని పిలవాలి కదా. మమ్మల్ని పిలవకుండా వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు వస్తారు, చూసుకుంటారు. మేము పొద్దున్న లేస్తే పని పని చేసుకుంటే బతికేటోళ్ళం. మేము ఇంటికాడ ఉండము. వాళ్ళు వచ్చినప్పుడు కనీసం మమ్మల్ని పిలిచైనా ఇట్లా ఇట్లా మేము అనుకుంటాను, మీ డిజైన్ అనుకుంటాను, దానివల్ల మీకు ఏమైనా ఇబ్బందా అని అడగాలి కదా. అడగరు. వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వేసిండ్రు. ఇప్పుడు నైట్ ఒంటి గంట కానీ రెండు గంటలకు కానీ వరద ఎప్పుడు వస్తుందో తెలియదు. మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని మేము బతుకుతున్నాం. పెద్ద పెద్ద పాములు కూడా వస్తున్నాయి. ఆల్రెడీ ఇంతకు ముందే ఇల్లులంతా మునిగిపోయినాయి, కోసుకొని పోయినాయి ఇల్లులు. మేము మంచినీళ్ళు ఉండవు, మాకు ఏమీ ఉండవు. కనీసం మేము మనుషులుగా అక్కడ ఉన్నామా, బతుకుతున్నామా లేదా మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. కనీసం మా పిల్లలు కానీ మేము కానీ మేము కోరేది ఒకటే, ఆ బ్రిడ్జి మళ్ళీ రీమోడల్ చేయాలి, లేదా మాకు ఎక్కడన్నా పక్కా ఇల్లు కట్టించి ఇవ్వాలి. ఎందుకనంటే మేము ఇప్పటి నుంచి కాదు, కనీసం సింగరేణి కోసం మా భూములు అన్నీ కోల్పోయినాం. అవన్నీ మీ ఇయ్యబట్టే ఈరోజు సింగరేణి లాభాల బాట పట్టుకొని అన్నీ చేస్తుంది. మాకు కనీసం పక్కా ఇల్లు అన్న కట్టించి మా బతుకు తెరువు ఏదన్నా మాకు కొంచెం చూపించాలి. ఎందుకంటే మేము ఎక్కడ ఉండాలి ఏంటి, మాకు అయోమయ స్థితి. ఉన్న ఇల్లు తప్ప మాకేం లేవు. ఉన్న భూములే సింగరేణికి దారాదత్తం ఇచ్చినాం. ఇప్పుడు మేము చేసుకొని బతకడానికి కూడా మాకు భూములు లేవు. ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్నది కట్టు బట్టలతో ఉన్న మనుషులం, ఇల్లు తప్ప మాకేం లేదు. ఇప్పటికైనా జిఎం గారు మమ్మల్ని ఒకరు జిఎం గారు అని అంటారు, ఒకరేమో ఎమ్మెల్యే గారిని అడగండి అని అంటారు. మాకు దిక్కదోచని పరిస్థితి. మేము పెద్దగా ఏంది అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలని మమ్మల్ని అటు ఇటు తిప్పడం తప్ప ఏమీ లేదు. జిఎం గారు దీనికి న్యాయం చేయాలి. ఎందుకంటే ఇది మెయిన్ సింగరేణి రోడ్డు. మేము ఎందుకంటే స్థానికంగా ఎవరినన్నా పోయి అడిగినా కూడా అమ్మ ఇది సింగరేణి వాళ్ళకి సంబంధించింది, మీరు కలవాలంటే జిఎం గారినే కలవాలని చెప్తారు. జిఎం గారి దగ్గరికి వెళ్తే మమ్మల్ని ఆఫీసులోకి పోనీయట్లేదు. అక్కడ నిల్చొని నిల్చొని గంటలు గంటలు దడబడికి నిల్చొని రోజులు దడబడి తిరగడం తప్ప మాకు ఏం లేదు అక్కడ.
న్యాయం జరగట్లేదు. అందుకే మాకు ఎంప్లాయీస్ కూడా మా పక్క ఉండండి, మీరు ఒక్కరోజు జీతం కోసం కాదు, మేము ఎందుకంటే మా ప్రాణాలు పోయేటట్లు ఉన్నాయి. ఏదన్నా ఆవులు పశువులు కొట్టుకొని పోతేనే అయ్యో పాపం అంటా ఉంటాం, అట్లాంటిది మేము మనుషులే చచ్చిపోయేటట్లున్నాం. వరదలో మా మామయ్య నైట్ కూడా వరద మొత్తం వచ్చి కొట్టుకొని పోతా ఉంటే లాక్కొచ్చినాం, కొట్టుకొని వచ్చినాం. ఎందుకంటే మనిషి కొట్టుకొని పోతా ఉంటే, ఎందుకంటే బయట మా మామయ్య మంచం వేసి పండుకున్నాడు, వరద వచ్చేది మాకు తెలియదు, ఎందుకంటే వర్షం ఇంక వస్తూ ఉంటుంది పోతూ ఉంటుంది, వస్తుందని తెలియదు. కొట్టుకొని పోతా ఉంటే అందరం ఉరికిపోయి ఆయన్ని కాపాడాల్సి వచ్చింది పరిస్థితి. మేము ఎప్పుడన్నా చచ్చిపోతామో బతుకుతామో అనే దయనీయ పరిస్థితిలో ఉన్నాం. మాకు అందుకే పక్కా ఇల్లు కట్టించి మాకు న్యాయం చేయాలని మేము అందరం అన్ని జిఎం గారికి చేతులెత్తి అందరం కోరుకునేది అదే. ఇగో అందరు దండం పెడుతున్నాం, అయ్యా మీరు ఎక్కడున్నా కూడా మీరు ఈ మీడియా ద్వారాగా మా విన్నపాన్ని మీరు విని మాకు వచ్చి తగు పరిష్కారం చేస్తారని మేము కోరుకుంటున్నాం ఈ మీడియా మొహంగా.